అధికారం అలంకారం కోసం కాదని, అధికారం ప్రజల కోసమని, ప్రజలకు సేవ చేయడంలోనే రాజకీయ నాయకులుగా, రాజకీయ పార్టీలుగా తృప్తి పొందాలని, దేశంలో ఇంకా 25 కోట్ల మంది బిలో పావర్టీ నుంచి బయటకు వచ్చినప్పటికీ కూడా 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఇంకా అనేక కోట్ల మంది పేద ప్రజానికం జీవిస్తున్న ఈ దేశంలో ఆ పేదవాళ్ళని అప్లిఫ్ట్ చేయడమే నా కర్తవ్యం అని చెప్పి చెప్పిండు. రెండో అతి ముఖ్యమైన మాట ఏంటంటే, ఈ దేశంలో అన్ని మతాలు, అన్ని వర్గాల ప్రజానికానికి విశ్వాసాన్ని, ధైర్యాన్ని, మా ప్రభుత్వమైన భావన కల్పించడమే నా ధ్యేయమైనటువంటి రెండో మాట చెప్పింది. మూడవది, ఇవాళ ఈ దేశ ఆర్థిక వ్యవస్థ మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దాలని, ప్రపంచంలో భారత కీర్తి పతాకాన్ని సమున్నతంగా నిలపాలనేటువంటి మాట ఏదైతే ఉందో అది బాగా నచ్చింది.
సార్, మీరు మల్కాజ్గిరి ప్రజలకు ఇచ్చే సందేశం ఏంటి? వాళ్ళకి హామీ ఇస్తున్నారు?
మా ప్రజలకి అనేక రకాల సమస్యలు నన్ను ప్రస్తావించినప్పుడు పరిష్కరిస్తారని హామీ ఇచ్చిన. నేను గతంలో 20-24 ఏళ్ళుగా ప్రజాప్రతినిధి ఉన్నా కాబట్టి, రెండుసార్లు మంత్రిగా పనిచేసిన అనుభవం ఉంది కాబట్టి డెఫినెట్గా ఆ సమస్యల పరిష్కారం మనం ప్రయత్నం చేస్తాం.